శివసమారంభాం గురు పరంపరా. మంగళం వెళ్ళండమ్మా. స్వాగతం, సుస్వాగతం. మరియు ఈరోజు మన దేవాలయానికి విచ్చేస్తున్నటువంటి వారు మన ద్యావ వసంత గారు, వారికి స్వాగతం, సుస్వాగతం. అమ్మవారి యొక్క అనుగ్రహించి ఈరోజు మహా అమావాస్య సందర్భంగా స్థానిక వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో మహాచండీ యాగము, అందులో భాగంగా మరియు అన్నప్రసాదం, అన్నదాన వితరణ మన JAGTIAL పట్టణ అన్నపూర్ణ అన్నప్రసాద అమ్మవారి సన్నిధానమున, దైవ సన్నిధానమున మరియు అన్నప్రసాద అన్ని ఉన్నట్లనండి. ఓం శ్రీమాత్రే నమః. జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, రాధా గోవిందమాంబకి, చండీ మాతకి, దుర్గా మాతకి, మహాచండీ మాతకి, దుర్గా మాతకి. గట్టిగా చెప్పండి. ఓం మాతకి, జగన్మాతకి, భవాని దుర్గా మాతకి, నవదుర్గా మాతకి, చండీ మాతకి. కర్పూరాన్ని నలిచివేయండి. జ్వాల అంటే అగ్ని జ్వాల వెలగాలి. నెయ్యి చుక్కలు చుట్టూ వేయండి. రెండు అక్షంతలు తీసుకోండి. అక్షంతలు హోమకుండం చుట్టూ చల్లండి. నీటితో కూడిన అక్షంతలు చల్లండి. ఓం ఏష దేవ సవిజాయమాన నిశ్యమాన ప్రత్యన్ముఖ తిష్టతి విశ్వతోముఖ ఇట్లా అనుకోండి 5 సార్లు. ఓం బ్రాహ్మణాగ్నే మమ అభిముఖో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, వరదో భవ, యదోకజుహ్వాయ అవిర్వాణ అగ్నిమలంకృతేన మన్యుస్వా హనుమతేన మన్యుస్వా సరస్వేన మన్యుస్వా దేవసవితుప్రాసావిశ్వాయ నమః. ఓం జాతవేదసే నమః. అగ్నివలం కృత్యా ఇప్పుడు
ఉంది, ఉంది. రమణ.
నెయ్యి వేయండి.
ఉంది, ఉంది.
మీరు హవన ద్రవ్యం వేయండి.
రాజేందర్ దగ్గర ఉంది. రాజేందర్ దగ్గర ఉంది.
చిన్న పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః స్వాహా. విశ్వకర్మణే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం. హస్తప్రక్షాళ్య చిన్ముద్ర. ఓం ఐం అంగుష్టాభ్యాం నమః. ఓం హ్రీం తర్జనేభ్యో నమః. ఓం క్లీం మధ్యమాభ్యాం నమః. ఓం చాముండాయై అనామికాభ్యాం నమః. ఓం విచ్చాయై కవచాయ హుం. ఓం విచ్చే నేత్రత్రయాయ వషట్. ఓం ఐం హ్రీం క్లీం శిఖ. ఓం హ్రీం నమః దక్షిణనేత్రే కుడి కన్ను. ఓం క్లీం నమః వామనేత్రే ఎడమ. నమః దక్షిణనాసాపుటే కుడి ముక్కు. ఓం ఐం నమః వామనాసాపుటే. ఓం విం నమః ముఖే. ఓం క్లీం నమః. ఓం అత ద్విజన్యాస. తూర్పు నమస్కారం. ఒకటి.
ఇది అందరిది.
సురాభాజనం.
గిన్నె పట్టుకరా. గిన్నె, గిన్నె.
ఓం సావర్ణస్సూర్యతనయో మునయో యో వనఖద్యతేష్టమः నిశామయదుత్పత్తిం విస్తరాగతో స్వాహా. వేయండి, నెయ్యి వేయండి, హవన ద్రవ్యము వేయండి.
స్వాహ అన్నప్పుడు వైశ్య ఉవాచ స్వాహ. మహావిష్ణామ వైశ్యోపం తన్నో దక్షిణాంగుడే సప్తధారైర్వస్తశ్చ ధనలోపావసాయ స్వాహ. దేవి నక్షతమవతారే పుత్రే రాధాయ మేదనం పరమత్యాగతో దుఃఖీదత్తాత్మసంభృత స్వాహ. శోభనం విష్ణుపుత్రాహం కుశలాకుశలాత్మక ప్రవృత్తిం విజనానాం చ జారామాతారసోదయ స్వాహ.
కటింగ్ ఆడ పెట్టాలని చెప్పి అందరు ప్లేట్లా కానీ ప్లేట్ పెట్టిన తర్వాత కటింగ్ ఆడ పెట్టాలా? అందరు చెప్పుడే తిన్న తర్వాత ఆడ కడిగి ఎక్కడ పెట్టాలా?
స్వాహ.
తర్వాత లోపల ఎవరి ప్లేట్లు వాళ్ళే కడిగి అక్కడ పెట్టాలి.
జానకోభి రాజస్య స్వాహ. అయం జ్యోతిషం జాయతే మనోనంద స్వాహ.
తర్వాత లోపల ఎవరి ప్లేట్లు వాళ్ళే కడిగి అక్కడ పెట్టాలి.
ఆశ్రత్రేణవాచ స్వాహ. తదస్మై గణితో విద్యాత్మం
కొంచెం కొంచెం.
జ్ఞానయోగం
జరా.
స్వాహ. తామప్రబ్రహ్మ యత్తే చంద్రప్రదక్షిణాం అనుశానత యత్తే స్వాహ. స్వాహ. మాం కామస్యజాత సాయి వాసంజాతతి యోగాప్రచుపకారాయ నమేన స్వాహ.
వేసుకొని లోపలికి వస్తే అయిపోతుంది కదా. ఆడ తినే వాళ్ళు వీళ్ళు ఈడ టైట్ తినే వాళ్ళు
తదా ప్రియమదావర్తే పునః పాలితాः మాయ ప్రభావేన
లోపలికి పెట్టాలి. లోపలికి కోర్రి. ఇగో అన్నం పెట్టు.
శ్రీమాత్రే నమః. ఈరోజు మహాదీపావళి అమావాస్య సందర్భంగా మరియు మహాచండీయాగం సందర్భంగా ప్రతి అమావాస్య రోజు మన జగిత్యాల పట్టణంలో అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి వారు ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేస్తున్నారు. అన్నదానం జన్మ జన్మల పుణ్యఫలం. అన్నప్రసాదం చాలా విలువైనది. అందులో అందరినీ భాగస్వాములు చేశారు. నెలకు 200 రూపాయలు చెల్లించిన వారు అందులో సభ్యులు. వారందరికీ కూడా అన్నప్రసాదము వితరణ చేసే అవకాశం కల్పించారు. అన్నపూర్ణ మాతాకి, ఓం చండీ మాతాకి జై.
అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి JAGTIAL వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమము వివిధ స్థలాలలో అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఎక్కడ వీలుంటే అక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయబడుతుంది. ఇంటి గ్రూపులో సుమారు 500 పైచిలుకు సభ్యులు గలరు. అందరి సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమము అమావాస్య రోజు విజయవంతంగా చేయబడుతుంది. ఈరోజు 20/10/25 సంవత్సరం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆలయంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, టీవీ ఛానల్ వారు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ముందుగా JAGTIAL ప్రజలందరికీ, మరి సబ్బండ వర్గ ప్రజలకు, మరి ప్రజాప్రతినిధుల అధికారులకు, మరి మా మహిళా సోదరి మనులకు ప్రతి ఒక్కరికి కూడా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి అమ్మవారి దయతోటి, ఆ పరమేశ్వరుని దయతోటి మరి ఆ ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి వెలుగు చైతన్యం ఆ భగవంతుడు నింపాలని, ఈరోజు చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళిగా మనం జరుపుకుంటాం. కాబట్టి మీ అందరి జీవితాల్లో ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, అంత సకల శుభాలు, సంతోషం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ పర్వదినాన ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మా JAGTIAL పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి బ్రహ్మంగారి, వీరబ్రహ్మం గారి మరి దేవాలయానికి ఈ యొక్క దీపావళి అమావాస్య రోజున నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ యొక్క ఆలయ మరి ట్రస్ట్ అధ్యక్షులు పెద్దలు మరి వెంకటరమణ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు విశ్వకర్మ జిల్లా అధ్యక్షులు మరి బాపు అని చెప్పేసి దైవ సమానంగా పిలుచుకుంటా ఉంటాం. వారు మరి పివి సత్యం గారు అని చెప్పేసి అందరికీ సుపరిచితులు వారికి. మరి అదే విధంగా ఈరోజు ముఖ్యంగా అమావాస్యను పురస్కరించుకొని ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో చండీ యాగం మరి ప్రారంభం ఈరోజు. మరి దానిలో భాగంగా మరి విచ్చేసినటువంటి భక్తులకు మరి అన్నం పెట్టాలని చెప్పేసి ఇవాళ అన్నదాత అన్నప్రసాద అన్నదాత సేవా సమితి ట్రస్ట్ నుండి ఈరోజు ప్రసాద్ గారు, అదేవిధంగా కోటగిరి శ్రీనివాస్ గారు, కోటిశెట్టి హరీష్ అన్న గారు, దయచేసి ఇందులో దాదాపు 500కు పైచిలుకు మెంబర్లుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆకలితో ఉంటారో మరి వారికి అన్నం పెట్టడం అని అంటే నిజంగా కూడా ఆ యొక్క అన్నమే పరబ్రహ్మ స్వరూపం. మరి అన్నం పెట్టినటువంటి దాత మరి యొక్క భగవంతునితో స్వరూపం. మరి అటువంటి మరి వారికి ఆ మనసు రావడం, పెట్టాలి అని ఒక సంకల్పం రావడం నిజంగా కూడా చాలా సంతోషం, అభినందించదగ్గటువంటి విషయం. మరి వారికి వీలు కలిగిన సమయాలలో మరి ప్రతి అమావాస్యకు ఇది ఐదోసారి. మరి అదే విధంగా ప్రతి దేవాలయంలో వాళ్ళకు వీలైనటువంటి దేవాలయాల్లో మరి అన్నదానం చేయడం అనేది నిజంగా కూడా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు మనకు వైశ్యులు అంటేనే దాదాపు వర్తక వ్యాపారాలలో బిజీగా ఉంటారు. వాళ్ళకు వచ్చిన సంపాదనలో మరి ఇతరులకు సాయం చేయాలనే ఒక గొప్ప మనసు కలగడం నిజంగా కూడా మరి సంతోషం. చాలా మంది సంపాదించుకుంటా ఉంటారు, వారి వ్యక్తిగతంగా మరి గడుపుతా ఉంటారు తప్ప మరి 10 మందికి పట్టెడు అన్నం పెట్టని మనసు ఉండడం గొప్ప. కాబట్టి అటువంటి మనసు ఉన్నటువంటి ఇలా అన్నదాత మరి అన్నపూర్ణ సేవా సమితి ట్రస్ట్ వారికి నిజంగా కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు.
అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా అంటే అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఈ యొక్క 550 మంది దాదాపు ఈ ట్రస్ట్లో భాగస్వాములు అయినారు. కాబట్టి కులాలకు మతాలకు అతీతంగా కూడా మనం మన ధర్మాన్ని కొనసాగించడంలో ఈ 550 మంది మరి అన్ని వర్గాల నుంచి ఉండడం కూడా శుభసూచకం. ఇదే స్ఫూర్తితోటి మన JAGTIAL జిల్లాలో, మన JAGTIAL పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పేసి, వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో కొలువై ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ముఖ్యంగా అన్నదానం చేస్తున్నటువంటి ఆ ట్రస్ట్ సభ్యులందరికీ మనందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, మరీ మరీ ఇంకా ఆ చేతు ముందుకే సాగే విధంగా భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మమ్మల్ని ఆహ్వానించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నాతో పాటు విచ్చేసిన వారందరికీ మరొకసారి మరి JAGTIAL పట్టణ నియోజకవర్గ, JAGTIAL జిల్లా ప్రజలందరికీ కూడా మరి అమ్మవారి దయ ఉండాలని మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. జై హింద్.